America
Cart there was unpaid items.
We're gonna pay.
No, that's not how it works. You're getting arrested. You're coming down to the police station.
మన దేశంలో అనేక మంది విద్యార్థులు చదువుల కోసం, ఉద్యోగం కోసం ఎంచుకునే దేశాలలో మొదటి వరుసలో ఉండేది america.
You guys are getting arrested. We are going to handcuff you. We are going to search your person. Anything that's on you.
అయితే అమెరికాకు వెళ్ళి మంచిగా చదువుకుని ఉద్యోగంతో సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటే అక్కడ ఎలా మెసులుకోవాలో తెలియక అనేక ఇబ్బందులు పడి వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
We're going to send it to the courts. Sometimes the courts will let you go free with a court date. Sometimes you go to jail.
తాజాగా అమెరికాలో ఇద్దరు తెలుగు అమ్మాయిలు ఎదుర్కొన్న సంఘటన ఒక్కసారిగా ఆందోళన కలిగిస్తోంది. చిన్న పొరపాటు కూడా అక్కడ జైలు పాలు చేస్తుంది అని నిరూపించిన ఈ ఘటన ఇక్కడి తల్లిదండ్రులను ఆందోళనకు గురిచేస్తుంది. అమెరికాలో చదువుకునేందుకు వెళ్లిన ఇద్దరు తెలుగు అమ్మాయిలు ఇబ్బందులు పడ్డారు. న్యూజెర్సీలో చదువుకుంటున్న వీరిద్దరూ హెబకన్ ఏరియాలో షాప్రైట్ అనే సూపర్ మార్కెట్కు వెళ్లారు. ఈ మాల్లో కొంతసేపు షాపింగ్ చేసిన వీరిద్దరూ బిల్లింగ్ చేసి బయటకు వచ్చారు. అయితే వీరు అన్ని వస్తువులను కాకుండా ఉద్దేశపూర్వకంగా కొన్ని వస్తువులకు మాత్రమే బిల్లు చెల్లించినట్లు పోలీసులు అభియోగం మోపి కేసు పెట్టి అరెస్ట్ చేశారు. అమెరికాలో చాలా సూపర్ మార్కెట్లలో మన వస్తువులకు మనమే బిల్లింగ్ చేసుకోవాలి. ఇండియా తరహాలో పేమెంట్ కౌంటర్లు ఉండవు. సెలెక్ట్ చేసిన ఇన్ పద్ధతుల్లో వస్తువులన్నింటినీ కస్టమర్లే క్యూఆర్ కోడ్ చేసి బిల్లింగ్ చేసుకోవాలి. ఈ ప్రక్రియ మొత్తాన్ని సీసీ కెమెరాల ద్వారా ఎవరో ఒకరు గమనించే వాళ్ళు ఉంటారు. ఇక్కడే ఈ ఇద్దరు తెలుగు అమ్మాయిలు తొందరపడ్డట్టు పోలీసులు గుర్తించారు. షాపింగ్ తర్వాత అమ్మాయిలిద్దరూ కొన్ని వస్తువులను క్యూఆర్ స్కాన్ చేయకుండా ప్యాక్ చేసి పెట్టుకున్నట్లు సీసీ కెమెరాలో సెక్యూరిటీ సిబ్బంది గుర్తించారు. హైదరాబాద్, గుంటూరుకు చెందిన ఇరవై నుంచి ఇరవై రెండేళ్ల వయసున్న ఈ ఇద్దరు అమ్మాయిలు నిజంగా తప్పు చేశారా అంటే ఖచ్చితంగా చెప్పలేం. సొంతంగా బిల్లింగ్ చేసుకోవాల్సిన అవసరం రావటం వల్ల హడావిడిలో కొన్ని బిల్లింగ్ కాకుండా ఉండే అవకాశం కూడా ఉంది. అందుకే సెక్యూరిటీ సిబ్బంది వీరి దగ్గరకు రాగానే బిల్లింగ్ విషయం తెలుసుకున్న వీరిద్దరూ తెలిసి తాము తప్పు చేయలేదని తెలిపారు. కొన్ని వస్తువులకు డబ్బులు ఇవ్వడం మర్చిపోయామని చెప్పారు. పైగా బిల్లింగ్లో మిస్ అయిన సంబంధిత వస్తువులకు రెట్టింపు డబ్బు చెల్లిస్తామని కూడా స్పష్టం చేశారు. అదే సమయంలో సెక్యూరిటీ సిబ్బంది వీరిని భవిష్యత్తులో ఈ మాల్కు రాకూడదని, ఇందులో షాపింగ్ చేయకూడదని లిఖిత పూర్వక ధృవీకరణ పత్రం ఇవ్వాలని అమ్మాయిలను కోరారు. దానికి కూడా అంగీకరించిన ఆ అమ్మాయిలు వివరణ కూడా ఇచ్చేశారు. ఆ తరువాత పోలీసులు వచ్చారు. జరిగింది తప్పేనని, న్యాయపరమైన చర్యలు ఎదుర్కోవాల్సిందే అంటూ తేల్చి చెప్పారు. దొంగతనం ఆరోపణల కింద వీరిద్దరిని అరెస్ట్ చేశామని, కోర్టులో హాజరుపరుస్తామని కూడా పోలీసులు స్పష్టం చేశారు. ఇద్దరు అమ్మాయిలు స్టీవెన్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివేందుకు అమెరికాలోని న్యూజెర్సీకి వెళ్లారు.